Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో అస్సలు బియ్యం లేకుండా జొన్న రవ్వతోటి చాలా ఈజీగా రుచికరంగా ఇలా క్రిస్పీగా మంచి కలర్లో రుచిగా ఉండే దోశని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. డయాబెటిక్ పేషెంట్స్ అయినా, బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా, ఎవరైనా సరే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్తీగా ఈ దోశని తినొచ్చు. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇదే కప్పుతోటి 2 కప్పుల జొన్న రవ్వని వేసుకోవాలి. చూసారా, నేను ఇక్కడ jowar దలియా అని ప్యాకెట్స్లో దొరుకుతుందనమాట. ఈ జొన్న రవ్వను వేసుకున్నాను. మీరు ఎలాంటి బ్రాండ్ జొన్న రవ్వ అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని, అరకప్పు లావుగా ఉండే అటుకులను కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడగండి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉండే జొన్న రవ్వను తీసుకున్నాను. మీరు సన్నగా ఉండే జొన్న రవ్వ అయినా సరే వేసుకోవచ్చు. అయితే సన్నగా ఉండే జొన్న రవ్వ తీసుకుంటే మాత్రం సపరేట్గా నానబెట్టుకోవాలి. ఈ మినపప్పుతో కలిపి నానపెట్టుకోకూడదు అనమాట. ప్యాకెట్ మీద jowar దలియా అని రాసింది కదా, ఇలా దలియా అని ఉండే తీసుకున్నారంటే మీకు లావు రవ్వ వస్తుంది అనమాట. వీటన్నింటిని కూడా ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసేసుకొని ఒక 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. సో 4 గంటల తర్వాత మనకి ఈ నానపెట్టుకున్న మినపప్పు, జొన్న రవ్వ అంతా కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ తగినన్ని నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని కొంచెం లైట్గా బరకగా రవ్వలాగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశ మీకు అంత క్రిస్పీగా రాదనమాట. చూసారు కదా, ఇలా కొంచెం లైట్గా రవ్వలాగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పప్పుల్ని, జొన్న రవ్వను కూడా గ్రైండ్ చేసేసుకొని ఇదే గిన్నెలోకి వేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటేనే పిండి చక్కగా పొంగుతుందనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే పెడితేనే మీకు పిండి అనేది పులుస్తుంది అనమాట. సో 8 గంటల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి చక్కగా పొంగింది కదా. ఇలా పొంగితే మనకి దోశలు చాలా చాలా రుచిగా వస్తాయి. అలాగే మీరు ఇక్కడ పచ్చజొన్న రవ్వ అయినా తీసుకోవచ్చు, లేదంటే తెల్ల జొన్న రవ్వ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఇలా పొంగిన పిండిని గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఉప్పు ఏమీ వేసుకోకుండా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీరు చక్కగా ఈ పిండితో 2 రోజుల పాటు దోశలు వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసేసుకొని పిండిని ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టేసుకొని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీరు మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారనుకోండి, దోశల పిండి గరిటకు చుట్టుకుంటూ వస్తుంది. అప్పుడు మీకు దోశ అనేది సరిగా స్ప్రెడ్ అవ్వదు అనమాట. అందుకని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ విధంగా పల్చటి దోశను వేసేసుకొని దీని మీద నేను కొంచెం వెల్లుల్లి కారాన్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, కావాలంటే మునగాకు పొడి వేసుకోవచ్చు, కరివేపాకు కారం వేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకోవచ్చు. మీకు నచ్చిన కారం పొడి ఏదైనా సరే వేసుకొని కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఈవెన్గా ఎర్రగా కాలేంత వరకు దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. దోశ చూసారు కదా, ఇలా చక్కగా అన్ని వైపులు కూడా ఎర్రగా కాలిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా, దోశ మంచి కలర్లో క్రిస్పీగా ఎంత బాగా కనిపిస్తుందో. చూడగానే మీకు ఏమనిపిస్తుంది, నార్మల్ దోశలాగా అనిపిస్తుంది కదా, కానీ చక్కగా హెల్దీ దోశ అనమాట ఇది. మనం ఇందులో నూనె కూడా యూజ్ చేయలేదు, నెయ్యి వేసుకుని దోశని కాల్చుకున్నాం కాబట్టి చాలా చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ దోశ తిన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇదే దోశ కావాలని అడుగుతారు. మినప దోశ జోలికే పోరనమాట, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ఈ దోశ రెసిపీని ట్రై చేయండి. మీలో ఎవరికైనా నేను సర్వ్ చేసుకున్న చట్నీ రెసిపీ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో చట్నీ రెసిపీ లింక్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఈ దోశ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.